ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తి చేసుకోవస్తా ఉంది. తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అఖండ విజయం సాధించి పరిపాలనా పగ్గాలు చేపట్టి 6 నెలలు కావస్తూ ఉంది. గడిచిన 6 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఏమి చేయలేకపోయాడు అనే విషయాల మీద ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసే సమయానికి ఆంధ్రప్రదేశ్ అప్పులు 9,87,000 కోట్లకు చేరాయి. ఇక చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు 1,87,000 కోట్లు, మొత్తం 11,35,000 కోట్ల రూపాయలు అప్పులు పెట్టిపోయారు. 2019 నుంచి 2024 దాకా 1వ తేదీ ఉద్యోగులకు జీతాలు ఇచ్చింది కేవలం మొదటి 3 నెలలు మాత్రమే. ఇంకా తర్వాత ఏ నాడు కూడా 1వ తేదీ జీతాలు ఇవ్వలేదు. 1వ తేదీ ఇవ్వకపోగా ఏ డేట్లో జీతం వస్తుందనే విషయం కూడా ఉద్యోగస్తులు తెలియకుండా చేశారు. ఏ అనే అక్షరంతో ప్రారంభమైన వాడికి 1వ తేదీ ఇస్తే బి అనే అక్షరంతో ప్రారంభమైన పేరుతో ప్రారంభమైన ఉద్యోగికి 2వ తేదీ, అలా ఏబిసిడీలన్నీ అయిపోయిన తర్వాత నెల చివరికి ఆ జడ్ అనే అక్షరం పేరుతో ఉన్నవాడికి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చినాక జడ్ అనే అక్షరం వాడికి ఫస్ట్ నుంచి ఇటు రివర్స్లో అట్లా చేసుకుంటూ ఉద్యోగుల్ని, పెన్షన్దారుల్ని 14 లక్షల మంది నరక యాతన అనుభవించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే 1వ తేదీనే ఉద్యోగులకు జీతాలు, పెన్షన్దారులకు పెన్షన్లు, వితంతువులు, వృద్ధులు, దివ్యాంగులు వీళ్ళందరికీ 1వ తేదీనే పెన్షన్ ఇంటికి తీసుకువచ్చి అందించారు. ఇక వాలంటీర్లకు అయితే రెస్ట్ ఇచ్చారు. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో చాలా కష్టపడి అరాచకాలు సృష్టించారు కాబట్టి వాళ్ళకి రెస్ట్ ఇచ్చారు. నియామక పత్రాలు కూడా ఏమి లేవు కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్ళని రెన్యువల్ చేసే కార్యక్రమం చేయడం లేదు. ఎందుకంటే వాళ్ళ అరాచకాలు కొనసాగించే కార్యక్రమం చేయడం లేదు, చేసే అవకాశాలు కూడా లేవు. వాళ్ళు ఏం చేయాలి? గత ప్రభుత్వం మేము వాలంటీర్లు నియమించామని మరి అపాయింట్మెంట్ ఇచ్చినట్టు బాగుండేది. వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళి మా గవర్నమెంట్ ఉద్యోగం అండి అని చెప్పేవాళ్ళు. ఇది లేదు, ఇది ఉద్యోగం కాదు, పేరులోనే ఉంది వాలంటీర్. ఏదో రోజుకు ఒక గంట అలా కష్టపడితే ఖర్చులకు ఒక 5,000 ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి గత ముఖ్యమంత్రి చెప్పాడు. పోయాడు, వాలంటీర్ల వ్యవస్థ రద్దు అయిపోయింది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే చేపట్టిన సంస్కరణ జీతాలు 1వ తేదీ వేయటం, పెన్షన్లు 1వ తేదీ వేయటం, వాలంటీర్ని చక్కగా మడతేసి పక్కన పెట్టారు.
ఇక ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు, పారిపోయిన పరిశ్రమలు మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చేందుకు తొక్కని గడప లేదు. మంత్రి Nara Lokesh కానీ చంద్రబాబు నాయుడు కానీ అనేక పరిశ్రమల్ని విశాఖలో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS, మామూలుగా అయితే వారు విశాఖ వైపు చూడను కూడా చూడరు, ఎందుకంటే అరాచక పరిపాలన ఉంది ఇక్కడ. బీహార్ తర్వాత అత్యంత దారుణమైన పరిపాలన నడిచింది కాబట్టి శాంతి భద్రతలు లేకపోతే IT కంపెనీలు రావు. TCS చైర్మన్ని కలిసి లోకేష్ రాష్ట్రంలోకి రండి, పెట్టుబడులు పెట్టండి, మీకు ఎలాంటి ఇబ్బంది రాదు, మీకు స్పేస్ కూడా రాబోయే 4 సంవత్సరాలకు మేము ఇస్తాము, ఈలోగా మీరు మీ కార్యాలయాన్ని నిర్మించుకోవచ్చు, స్థలం కూడా కేటాయిస్తామని చెప్పి వాళ్ళని బతిమలాడుకొని విశాఖపట్నం తీసుకొచ్చారు. ఒక TCS company విశాఖపట్నంలో అడుగు పెడతా ఉందంటే విశాఖపట్నానికే అది ఒక ల్యాండ్ మార్క్ కాబోతా ఉంది. ఇప్పటిదాకా విశాఖలో పొల్యూషన్ పరిశ్రమలతో విశాఖపట్నం ప్రపంచంలోనే అత్యధిక పొల్యూషన్ కలిగిన పరిశ్రమలు కలిగిన పొల్యూషన్ కలిగిన నగరాలుగా మారినది. అలాంటి నగరంలో రాబోయే రోజుల్లో IT పరిశ్రమలు రాబోతా ఉన్నాయి, పొల్యూషన్ తగ్గిస్తారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే గడిచిన 5 సంవత్సరాల్లో భూములు కోల్పోయారో, వైసీపీ నాయకులు కబ్జా చేశారో, గుంపులు గుంపులు జనాలు వచ్చేసి ప్రభుత్వానికి అర్జీలు పెట్టుకుంటూ ఉన్నారు. దాంతో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురావాల్సి వచ్చింది. ఎవడైనా భూమిని కబ్జా చేస్తే క్రిమినల్ కేసులతో పాటు నాన్ బెయిలబుల్ కేసులు నమోదవుతాయి. ఇప్పటిదాకా భూములకు సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా జైలుకి వెళ్తే, పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఇది సివిల్ వ్యవహారం, మేము తలకాయ దూర్చకూడదు అని చెప్పేసి ఆ కేసును తీసుకునేవాళ్ళు కాదు. ఆ భూమి మధ్యలో భూ వ్యవహారంలో కొట్టుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తే గొడవ కేసు మాత్రం నమోదు చేసేవారు. మిగతా వ్యవహారాలని కోర్టులో చూసుకోవాల్సింది. అయితే ఇక నుంచి ఎవడైనా భూమి కబ్జా చేస్తే పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేసి నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయవచ్చు, అటెంప్ట్ మర్డర్ కేసు దాకా. ఇక బెయిల్ కూడా రాదు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. ఇక జగన్మోహన్ రెడ్డి ఉండగా ఒక అరాచకం చేసి వెళ్ళాడు. ప్రభుత్వ భూములు ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు రిజిస్ట్రేషన్ చేసుకుని కొనుక్కుంటారో వాటికి ఒరిజినల్ సర్టిఫికేట్ మేము ఇయ్యం, ఓన్లీ జిరాక్స్ ఇస్తామని చెప్పాడు. దాంతో జనం అంతా గగ్గోలు పెట్టాడు. ఈడేంద్ర స్వామి, నా భూమికి నాకు పట్టా ఇవ్వకుండా పట్టా వాడి దగ్గర పెట్టుకొని ఆ పట్టాలన్నీ బ్యాంకుల్లో పెట్టి రుణాలు తీసుకురావాలని స్కెచ్ చేశారు. అది కూడా రద్దు చేశారు. ఇక దాదాపు 12 లక్షల ఎకరాల భూములు, అసైన్మెంట్ భూములు కాజేసేందుకు 21A అడ్డం పెట్టుకొని రకరకాల స్కెచ్లు వేశారు. విలువైన భూములన్నీ కాజేశారు. చేతులు కూడా మార్చారు, క్యాష్లోకి మార్చుకున్నారు. కాకినాడ పోర్టు ద్వారా షిప్పులు వేసి తరలించారు. ఇక ఆ భూములకు కూడా విముక్తి కల్పించారు. మహిళలకి గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమం ఆల్రెడీ ప్రారంభమైంది. మరొక ముఖ్య విషయం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ క్యాంటీన్స్ ఓపెన్ అయ్యాయి. ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం 5 రూపాయలకే తిన్నంత భోజనం. రాష్ట్రంలో దాదాపు 172 క్యాంటీన్లు ఓపెన్ అయిపోయాయి. రాబోయే రోజుల్లో ఇవి ఉచితంగా కూడా భోజనం పెట్టేందుకు దానికి సంబంధించిన నిధులు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఒక్క 5 రూపాయలకే టిఫిన్, ఒక 5 రూపాయలకి భోజనం, 5 రూపాయలకి నైట్ రాత్రిపూట డిన్నర్, అంటే 3 పూట్ల 15 రూపాయలకి పేదలకు ఆహారం అందిస్తున్నారు. మరొక ముఖ్యమైన చాలా కీలకమైన విషయం, ఇసుక కొరత లేకుండా చేశారు. 40 లక్షల మంది కార్మికులు చక్కగా పనిచేసుకుంటున్నారు. ప్రతిరోజు ఉపాధి దొరుకుతూ ఉంది. నిర్మాణ రంగం పరుగులు పెడుతూ ఉంది. ఒకప్పుడు స్టోన్ క్రషర్స్కి వెళ్తే గుట్టలు గుట్టలుగా ఆ రాయి చిప్స్ పడి ఉండేవి. ఇప్పుడు ఆ మిషన్లో నుంచి కింద పడటం ఆలస్యం, పోసుకుపోతున్నారు. వాటి ధరలు కూడా అమాంతం పెరిగాయి. కారణం డిమాండ్ క్రియేట్ చేశారు. 40 లక్షల మంది కార్మికులు ప్రతిరోజు ఉపాధి దొరుకుతుంది. వారికి ఓపిక ఉంటే ఆదివారం కూడా పనిచేయచ్చు. పెద్ద ఎత్తున ఉపాధి దొరుకుతుంది. ఇక మద్యం, నాసి రకమైన మద్యాన్ని పాతి పెట్టారు. బూమ్ బూమ్ బుష్ బుష్ అనే రకరకాల చీప్ లిక్కర్ తీసుకొచ్చి నందిగాం సమీపంలోని సింటనీలో, నంద్యాలలోని ఎస్పీవై రెడ్డి దగ్గర, ఇక చిత్తూరు పెద్దిరెడ్డి తయారు చేసినవి ఇవన్నీ డ్రగ్స్ తీసుకొచ్చి వాటిల్లో కోకాకోలా లాంటి కెమికల్స్ ఇవన్నీ కలిపి రంగులోకి మార్చి జనం మీద 5 సంవత్సరాలు కుమ్మరించారు. మద్యంలోనే దాదాపు 48,000 కోట్ల కుంభకోణం జరిగింది. ఆ మద్యానికి చరమగీతం పాడారు. టెండర్స్ పిలిచారు. టెండర్స్లో ఎవడొస్తే వాడికి ఇచ్చారు. క్వాలిటీ మద్యం, వరల్డ్ వైడ్ క్వాలిటీ ఉన్న మద్యం, దేశంలోనే కాదు వరల్డ్ వైడ్ క్వాలిటీ ఉన్న బ్రాండ్స్ అందుబాటులోకి వచ్చాయి. మధుపాన ప్రియులు జగన్మోహన్ రెడ్డిని పాతి పెట్టారు అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఏదో పెన్షన్ తీసుకొచ్చి ఇంటి దగ్గర పడేస్తున్నా, ఆ ఓట్లన్నీ నాయే అని చెప్పాడు సకల శాఖ మంత్రి ఆంధ్ర శశికళ. పోయాడు. ఇక చంద్రబాబు నాయుడు ఏ రోజు అయితే అధికారం చేపట్టాడో ఆ రోజే పెన్షన్ 3,000 నుంచి 4,000 అయింది. వికలాంగుల పెన్షన్ అయితే 6,000 అయింది. 100% వికలాంగులు అయితే 15,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు ఇంటికి తీసుకొచ్చి. సూపర్ 6లో 3 పథకాలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. జనవరి నుంచి మరో 3 పథకాలు అమలు చేయబోతా ఉన్నారు. సంక్రాంతి నుంచి ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణంతో పాటు ఏదైతే అమ్మఒడి గతంలో, తల్లికి వందనం ప్రస్తుతం, జనవరిలో స్కూల్స్ పిల్లలకి తల్లులకి ఆ నిధులు చేరబోతా ఉన్నాయి. ఇక చేయూత నిధులు, ఆ పథకం పేరైతే మారింది కానీ ఆ పథకం కూడా జనవరి నుంచి అమల్లోకి రాబోతా ఉంది. గడిచిన 6 నెలల్లోనే చంద్రబాబు నాయుడు ఒక్క రూపాయి కూడా అదనపు ఆదాయం రాష్ట్రానికి రాకపోయినా 11 లక్షల కోట్ల పైగా అప్పులు చేసి పెట్టినా కూడా చక్కగా లాగించుకుంటూ బండి వస్తూ ఉన్నారు. ఇక మరొక వైపు రెచ్చిపోయిన సోషల్ మీడియా పేటీఎం బ్యాచ్ మొత్తాన్ని నరాలు తీసే కార్యక్రమం మొదలైంది. మొదట 3 నెలలు సైలెంట్గా ఉన్నాడు కదా అని ఈ మూకలు రెచ్చిపోయాయి. ఇక ఆ రెచ్చిపోవడం కోసమే ముఖ్యమంత్రి సైలెంట్గా ఉన్నాడు. ఎందుకంటే ఎప్పుడో రెచ్చిపోయిన దానికి ఇప్పుడు కేసు పెట్టారని గొడవ చేస్తారు కాబట్టి తాజాగా రెచ్చిపోయి గతంలో రెచ్చిపోయి మొత్తం కలిపి నట్లు బిగించేశారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి డిసెంబర్ 11వ తేదీ నుంచి ఇక రంగంలోకి దిగుతాడట. మంచిది. 6 నెలల్లోనే ప్రజలు విసిగి వేసారిపోయారట. తెలంగాణలో KCR అన్న కనీసం ఒక సంవత్సరం పాటు ఫామ్ హౌస్లో కొనుక్కొని బయటకు వచ్చాడు. నువ్వైతే 6 నెలలు కూడా ఆగలేకపోతా ఉన్నావు. షర్మిల నిన్న స్పష్టంగా చెప్పింది, అసలు నీ వ్యక్తిగత విషయాలు కనుక నేను మాట్లాడితే నువ్వు బయటికి రాలేవురా అని. రాబోయే కొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తిగత విషయాల మీద షర్మిల ప్రెస్ మీట్ పెట్టి చెప్పబోతా ఉంది. విలేకరులు, media, social media, YouTube channels అన్నీ రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, ఆసక్తిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తిగత విషయాలు నేను ఒకటి కూడా మాట్లాడట్లేదు. ఇసుకలో జరిగిన అరాచకాలు, మద్యంలో జరిగిన కుంభకోణాలు, అదానీతో జరిగిన కాంట్రాక్టుల్లో డీల్స్, గంగవరం కృష్ణపట్నం పోర్టులు ఎలా చౌకగా అదానీకి అప్పగించి కమిషన్లు కొట్టేశారనే విషయాలు మాట్లాడితే వ్యక్తిగత విషయాలా ఇవి? వ్యక్తిగత విషయాలు మాట్లాడితే ఇంట్లో నుంచి అడుగు కూడా బయట పెట్టలేరు అని స్పష్టంగా హెచ్చరించింది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎలా బెదిరించాడు, వైఎస్ వివేకానంద రెడ్డిని ఎలా చెంప పగల కొట్టాడు, షర్మిలని గొంతు పట్టుకుని ఎలా పిసికాడు అనే కార్యక్రమాలు కూడా షర్మిల ప్రెస్ మీట్ పెట్టి చెప్పబోతా ఉన్నారు. మరో కార్యక్రమం జరగబోతా ఉంది ఆంధ్రప్రదేశ్లో. జనవరి నుంచి ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 పథకాలన్నీ అమల్లోకి రాబోతున్నాయి. గడిచిన 6 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిపాలనపై మీ అభిప్రాయాలు మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.